రంబారి రారి రా. ఎవడీడు ఇట్లా పడిపోయాడు? ఫోన్ కూడా ఉంది. అరే వాల్పేపర్ కూడా మనోడే ఉన్నాడే. సర్లే ఎవడైనా వేసుకుపోగలరా.
నిషిత, నన్ను ఎందుకు వదిలేసావు నిషిత? ఎందుకు వదిలేసావు? ఎందుకు వచ్చినావు నిషిత నా లైఫ్లోకి నువ్వు అసలు? నీ వల్ల నా బతుకంతా నాశనం అయిపోయింది కదా నిషిత.
ఏ డంబర్ గింబారా రే డంబారి రారి రారి రో అంగే రంగే రే రే రా రారి రారి రోరి రో.
గోపి
ఒక్కలే.
టైం అయిపోతుంది.
గోపి.
ఏ ఎవట్రా వీడు? పడు జీవితము యవ్వనము మూడు నాలా ముచ్చటలేరా, నా బతుకుకు ఇంతే ఇంతే లేరా. Hello uncle, good morning.
Good morning.
రండి అంకుల్. పర్లేదు అంకుల్, మీ ఇల్లే కదా, చెప్పులు వేసుకొని వచ్చేసేయండి.
నా ఇల్లు కాబట్టే చెప్పులు బయటిస్తున్నాను. పద. అమ్మా,
చెప్పండి అంకుల్, ఏం తీసుకుంటారు? Tea, coffee, whisky, beer?
Rent పైసలు ఇస్తే నేను పోతా.
అయితే పోండి అంకుల్, నేనే వచ్చిస్తాను మీకు రెండు పైసలు.
ఏం మజాకులైతేనయా?
నో అంకుల్, మీ మీదొట్టు.
ఈరోజు గిప్పుడే నా రెంట్ పైసలు మొత్తం నాకు కావాలి, లేదంటే నేను మెడబెట్టి బయటకు గంటుతా. ఆ తర్వాత ఇంట్లో ఉన్న సామాన్లు మొత్తం అమ్ముకున్నాను అనుకో, నాకు నీ రెండు పైసలతో పాటు అడ్వాన్స్గా మస్తు డబ్బులు వస్తాయి. ముఖ్యంగా నాకు నీ తలనొప్పి తప్పిద్ది.
మీరు మరీ అంత క్రిమినల్ మైండెడ్గా మాట్లాడకండి అంకుల్, భయం అవుతుంది నాకు. ప్లీజ్. మీకు తెలుసు నేను రెంట్ ఎప్పుడు లేటే ఇస్తా అని, కానీ కరెక్ట్ ఇస్తా కదా, అదిదా ఇంపార్టెంట్ మనకి.
అబ్బా వీడు రేయ్ bro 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 owner రా, ఓనర్ ముందు సిగరెట్ ఏంది బ్రో, ఓనర్ రా.
ఎవరు?
Friend uncle.
Bro నీ పేరేం బ్రో, ఏదో చెప్పావు.
అంటే మేము చాలా క్లోజ్ ఫ్రెండ్స్ కదా అంకుల్, మాకు రియల్ నేమ్స్ అవసరం లేదు. మేము ఇట్లనే బ్రో, మామ, మచ్చా, డూడ్ అని రకరకాలుగా పిలుచుకుంటాం అనమాట.
అర్థమైంది.
చాలా thanks bro, నిన్న చాలా ఎక్కువైపోయింది, నువ్వు ఇంటికి తీసుకొచ్చి చాలా మంచి పని చేసావు. Thank you so much bro.
ఈ సోషల్ సర్వీస్లు ఏమైనా ఉంటే ముందు నీకు నువ్వు చేసుకో, ఆ తర్వాత బయటోడి చెయ్యి.